లేక పుట్టింది సుజాతకు కూతురు. అమ్మాయికి ఇప్పుడు ఆరేళ్ళు. స్కూల్లో దింపడందుకు హడావుడిగా క్యారేజీ సదిరేసి స్కూల్లో గేటు దగ్గర దింపేసి ఇంటి దగ్గరికి వచ్చి తన పనులు ముగించుకుని మంచం మీద అలా వాలింది. అప్పుడే ఫోను రింగ్ అయింది. ఏంటా ఇప్పుడు ఫోన్ అని ఆదుర్దాగా ఫోను ఎత్తింది సుజాత. అప్పుడు స్కూల్ ప్రిన్సిపాల్ ఇలా అన్నాడు, నెల రోజుల నుంచి మీ అమ్మాయి స్కూలుకు రావడం లేదు, ఏమిటి జ్వరమా అన్నాడు. నేను రోజు గేటు దగ్గర దింపుతున్నానే, రోజు ఇంటి దగ్గరకు వచ్చి హోంవర్క్ చేసుకుంటుంది, ఎందుకు స్కూలుకు రావటం లేదని ప్రిన్సిపాల్ గారు ఫోన్ చేశాడు అని కంగారుగా వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి విషయం చెప్పింది.